ఎక్కడి నుంచి మ్యామ్ మీరు?
బోడుప్పల్.
బోడుప్పల్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే పేలు ఇల్లు తెప్పించుకోవడానికి వచ్చారు. అలాగే అయితే ప్రొడక్ట్స్ కూడా తీసుకుంటున్నారు మ్యామ్. అయితే black soap, pink soap, tan remover liquid, cotton pads, pack, rose water, brush, bowl and eyebrow comb. Return gift వచ్చేసి లిప్స్టిక్ మ్యామ్. ట్యాన్ రిమూవ్కి, కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. స్కిన్ టైట్నింగ్ కూడా యూజ్ చేశాక కూడా ప్రోడక్ట్ రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది విజిటింగ్ కార్డ్ నెంబర్స్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మా salon morning ten to night ten వరకు ఓపెన్, సండే కూడా ఓపెన్ ఉంటుంది.
Okay.
లేడీస్ సంబంధించి ఆల్ సర్వీసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
అలాగే బ్యూటిషియన్ కోర్స్ కూడా ఆఫర్లు ఉంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సజెషన్ చేయండి. నార్మల్గా అయితే ఫార్టీ థౌజండ్ ఉంటుంది బయట, ట్వంటీ థౌజండ్కి వస్తుంది బేసిక్ది.
Okay.
అడ్వాన్స్ది అయితే సెవెంటీ థౌజండ్ అయితే ఫిఫ్టీ థౌజండ్కే వస్తుంది ma'am.
Okay.
Black soap, pink soap, tan liquid, cotton pads, pack, rose water, brush, bowl, eyebrow and return gift. ఏమైనా డౌట్ ఉంటే విజిటింగ్ నెంబర్ కాల్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కానీ కొంచెం లైట్ కలర్ అన్న ఇవ్వచ్చు కదా.